ఈ లేడీస్ అంతా ఏరా ఏమైపోయారు?
స్నానాలు చేస్తున్నట్టున్నారు.
మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఒంటరిగా స్నానం చేయడం ఏంటి? మనం వెళ్ళి వీపుదామా?
హే చిలిపి.
హలో, మీరు పెళ్ళైంది కాబట్టి ఏమైనా తోముకుంటారు, మరి మేమేం తోమాలి?
పెళ్ళ ఉన్నప్పుడు ఎవరి దారిలో తోముకోవాలి.
బాబు, నేను ఇక్కడ వాచ్మెన్ని. ఈ 2 days మీకు ఏం కావాలో చెబితే నేను అరేంజ్ చేసి పెడతాను బాబు.
ఏం చెప్పినా ఏమైనా చేస్తావా?
ఓన్లీ మందు విందు మాత్రమే బాబు.
అబ్బా
సరే రే, ఏం చెప్దాం?
రైట్ బ్రో, మనం ఎప్పుడు చేయని ఎంజాయ్ చేద్దామని వచ్చాం, ఎప్పుడు తిన్న ఫుడ్ తిందాం.
సరే మాకు ఓకే.
సరే ఓ పని చేయి, ఇక్కడ దగ్గరలో అడవి ఉంది కదా, మంచి అడవి మేట ఏమైనా దొరుకుతుందా?
ఉంది బాబు. అడుగు మ్యాటర్ ఏంటి బాబు?
ఎంత మాట్లాడవేంటి బాబాయ్ నువ్వు? ఇప్పుడు కోడి, మేక, చేప, రొయ్య, పీత ఇవి మనతో పాటు బతికే జీవాలు. అలా కాకుండా మనకి దూరంగా అడవిలో బతికే జీవాలు ఏమైనా దొరుకుతాయా
దొరుకుతాయి బాబు. ఆ తర్వాత మనం పోలీసులు దొరుకుతాం. ఆ జీవాల జోలికి వెళ్తే మన జీవితాలు జైలు పాలు అవుతాయి బాబు.
బాబాయ్?
వద్దొద్దు బాబోయ్, వద్దొద్దు, నువ్వే చెప్పు.
అమ్మో వదిలే.
మా లేడీస్ని కూడా అడిగి చెప్తాం, నువ్వు బయలుదేరు.
అలాగే బాబు.
వెళ్ళు.
జైలు అంట ఎవడెళ్తాడు బా.
అర్జున్ భయ్యా, మీ ఆవిడ భలే ఉంది భయ్యా.
రే, నీ గర్ల్ ఫ్రెండ్ బాగుంటుందని ఏ బాయ్ ఫ్రెండ్తోనని చెప్పు, కానీ మీ ఆవిడ బాగుంటుందని ఏ మొగుడితో అనకూడదురా.
నువ్వు ఆగు భయ్యా, నేను కాంప్లిమెంట్ ఇచ్చా, నువ్వు కామంతో చూసావు.
అవునా? నీ
ఏంటి ఇంకా అలాగే కూర్చున్నారు?
హే గైస్, ఇంకా రెడీ అవ్వలేదా? మనం ఇక్కడికి వచ్చింది పార్టీ చేసుకోవడానికి.
వెయిటింగ్ ఇక్కడ. ఏంటి అప్పుడే వచ్చేసావు?
మీ లేడీస్ వచ్చేసారుగా, ఆర్డర్ ఇస్తే ఏర్పాటు చేస్తా.
తను వాచ్మెన్, మన పార్టీకి కావాల్సిన అరేంజ్ చేస్తాడు.
అవునా?
అవునా?
ఇలా రా, ఇలా రా. Come come.
వస్తున్నానండి.
సరే, నాకు చికెన్ కావాలి.
నాకు బియర్ కావాలి.
నాకు బిర్యానీ కావాలి.
విస్కీ కావాలి.
Yes, yes.